నమస్తే, బీ నైన్ న్యూస్ కి స్వాగతం. జోగులాంబ గద్వాల జిల్లా ఆలంపూర్ నియోజకవర్గం ఉండవెల్లి గ్రామం మెన్నిపాడు గ్రామ ప్రజల కష్టాలు ప్రజాప్రతినిధులకు పట్టవాని ప్రజలు ఓట్లు వేసి ఎన్నుకున్న నాయకులను ప్రశ్నిస్తున్నారు. చిన్న చిన్న వర్షాలకి వాగు పొంగి పొరలడం వల్ల రెండు మూడు రోజులు ఊరి నుంచి బయటకు రాలేని పరిస్థితి నెలకొని ఉందని ఎన్నో ఏళ్లుగా గ్రామ ప్రజలంతా వాగు సమస్యతో సతమతమవుతున్నారు. ఎన్నికల సమయంలో వచ్చిన ప్రతి నాయకుడు వాగు వంతెన నిర్మిస్తామని హామీ ఇస్తున్నారే గాని ఇప్పటి వరకు ఎవరూ హామీని నెరవేర్చలేదని, వాగు వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, ప్రజలు ప్రాణాలు పోతే గాని ప్రతినిధులు స్పందించరా అని చేస్తున్నారు. గతంలో కూడా వాగులో ప్రాణాలు పోయిన పరిస్థితి మరోసారి గుర్తు చేశారు. ఇక ప్రజాప్రతినిధులు స్పందించి వాగుపై వంతెన ఏర్పాటు చేయడానికి కృషి చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఇంకొకటక్క, ఇప్పుడు మనము లోన్కి లోన్ ఇప్పించుకుంటుంటారు కదా మన పైసల మీద. నేనైతే లో పొదుపుకి ఎక్కిన కానీ ఒక్కసారి కూడా లోన్ తీసుకోలేదు కదా. ఇప్పుడు ఏమన్నా అట్లన్నా ఇస్తారా లోను? అవన్నా ఒకవేళ ఈ శ్రీనిధి లోన్ లేట్ అవుతుందంటే. అందరికీ నమస్కారం. నా పేరు షాయిన్. చూడండి, ఈ చిన్న చిన్న వర్షాలకే ఇంత పెద్ద వాగు వచ్చింది. కానీ పెద్ద పెద్ద వర్షాలు వస్తే కూడా ఊరు కూడా ప్రమాదంగా ఉంది. అంతేకాదండి, ఇప్పుడు అవతలకు దాటాలన్నా కష్టమే, అవతల ఇవతలకు దాటాలన్నా కష్టమే. ఇట్లా చాలా సంవత్సరాల నుంచి ఇట్లానే ఉంది. కానీ ఏం చేయాలో అర్థమైతలేదు. నేనైతే మా అమ్మకి హెల్త్ బాగాలేదని నేను మా కర్నూలు నుంచి పరిగెత్తుకుంటూ వచ్చినాను. అవతల దాటదామంటే పొద్దున ఏడు గంటలకు వచ్చి ఇక్కడనే నిల నిలబడిపోయినాను. ఇంతవరకు అవతల దాటనీకే లేదు. మా అమ్మ పరిస్థితి ఎట్లా ఉందనేది నాకు అర్థమైతలేదు. మా అమ్మది ఒక్కటే కాదు, చాలా మంది పరిస్థితులు ఆరోగ్యంతో అవతల బాధలు బాధపడుతున్నారు. అవతలకి దాటనీకే లేదు, ఇవతలకి పోనీకే లేదు, ఏ వెహికల్స్ రానిక లేదని చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు దీనికి పరిష్కారం ఏంటిదా అని ఆలోచించడానికి కూడా మాకు ఎక్కడ దారి కూడా లేదు మెయిన్ రోడ్డుకి ఎక్కడానికి. ఒకవేళ మెయిన్ రోడ్డుకి ఎక్కుదామంటే కూడా ఎక్కడ దారి కూడా లేవు, అన్నీ మూసుకుపోయినాయి. ఇదొక్క దారి తప్పనిచ్చి మెయిన్ రోడ్డుకి ఇంకా వేరే దారి లేదు ఈ ఊరికి తప్ప. ఈ ఊరికి ఎక్కడ దారులు అయితే ఎక్కడ లేవు. అక్కడ ఒకవేళ దాటాలంటే ఏరు ఉంది అడ్డము. ఇక్కడ కోల్పాడు నుంచి వెళ్ళాలంటే కూడా బురదలు గుంతలు అన్నీ ఉన్నాయి. ఏ వెహికల్స్ వెళ్ళదు, బండ్లు కూడా వెళ్ళవు. మనుషులు నడుచుకుంటూ పోవాలనుకున్నా గుంతలు నీళ్ళు, వాళ్ళు అవతల అక్కడి నుంచి కూడా కాళ్ళు ఇరుక్కుపోయి కింద పడతారు. ఇలా ఉన్న పరిస్థితుల్లో నేను పొద్దున ఏడు గంటలకు వచ్చి ఇక్కడ నిలబడినాను. కనీసం తగ్గుతుందని చూస్తే తగ్గడం లేదు, ఇంకా పెరుగుతూనే ఉంది. ఇట్లా ఉంటే ఎట్లా ఈ పరిస్థితిని? ఇంకా మొన్న చూస్తే వాగు వచ్చిన రోజు కలెక్టర్ వచ్చిండ్రు, జిల్లా పోలీసు వచ్చిండ్రు, అందరు వచ్చిండ్రు. నేను పోయి సీఎం ఎంపీని కలిసిన. ఎంపీ సార్ ఏమన్నారంటే, నువ్వు లెటర్ తీసుకురా, ఆ మందితో మీ ఊరు గ్రామ వాళ్ళతో ఒక ఐదు మంది కానీ పది మంది కానీ సంతకాలు పెట్టించుకొని వస్తే నేను ఖచ్చితంగా నీకు బ్రిడ్జ్ చేపిస్తా అన్నారు. కానీ ఇది అందరు పిలిస్తే ఖచ్చితంగా ఏపిస్తారా ఏపియారని కొంచెం డౌట్గా ఉంది. ఇంకెన్ని సంవత్సరాలు పడుతుంది, ఎన్ని రోజులు పడుతుంది అని ఉంది. ఇలా వాగు ఇట్లా ఉంది కదా మెన్నిపాడికి, మీరు ఇట్లా ఎన్ని రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నారు మేడం? ఇట్లా
చాలా రోజులయింది మేడం. మీ మేము ఇది ప్రభుత్వ పాఠశాలలో టీచర్‌గా పనిచేస్తున్నాము. మేము స్కూలుకి వెళ్ళాలంటే ఈ వర్షాకాలంలో నీళ్ళు ఎక్కువొచ్చేసి వాగంతా నిండుగొచ్చేసింది. మేము దాటి స్కూలుకెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఈ ఇబ్బంది వల్ల స్కూలులో పిల్లలకి చదవడానికి మేమెళ్లి వాళ్ళకి పాఠాలు చెప్పాలంటే చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుంది. తొందరలోనే దీనిపైన ఇట్లా బ్రిడ్జి వస్తే రాకపోకలు బాగుంటే అన్ని పనులు బాగుంటాయి. మేము కూడా స్కూలుకి ఈజీగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మేమైతే ఈ వాగు వల్ల కొంచెం దాటి వెళ్ళి స్కూలుకి పోయి రావాలంటే ఇబ్బందిగా అనిపిస్తుంది. దానివల్ల పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు నష్టపోతున్నారు. అదే ఆ!
క్లాస్ నష్టం అవుతున్నారు.
క్లాసులు నష్టమవుతున్నారు.
చూస్తున్నారు కదండి నాయకులారా, ప్రజాక నాయకులారా, ఇప్పుడు టీచరే అవతలకు దాటి వాళ్ళకి ఇద్దరు విద్య నేర్పి నేర్పించాలంటే కూడా వాళ్ళకి చాలా ఇబ్బంది. వాళ్ళ క్లాసులు మొత్తము నష్టమవుతుంది. ఆ పిల్లలకి నేర్పించే టీచర్లే ఇట్లా అవతల పోలేక దాటలేక అరిచేతుల్లో ప్రాణాలు పెట్టుకొని వాళ్ళు నేర్పించడానికి పిల్లలకి వస్తే వీళ్ళు ఇంత ఇబ్బంది పడుకుంటా వాళ్ళకి స్కూల్ పోయి వాళ్ళకి నేర్పిస్తున్నారు. క్లాసులు ఎన్నికైపోతాయని వాళ్ళు బాధపడుతున్నారు. కానీ మీరు కూడా కొంచెం అర్థం చేసుకొని ప్రజా నాయకులారా, ఈ బ్రిడ్జ్ గురించి కొంచెం మీరు కూడా ఆలోచించాలని మేము కోరుకుంటున్నాము. ఇలా టీచర్ల గురించి కూడా ఆలోచించండి. వాళ్ళు ఎంతో కష్టపడి పిల్లల కోసము ఇంత దూరం వస్తున్నారు. కానీ వాళ్ళు మళ్ళీ బాగా ఇట్లా పరిస్థితుల వల్ల వాళ్ళు దాటాలని ప్రయత్నం చేస్తే మధ్యలో వాళ్ళ ప్రాణాలు ఏమైనా వాళ్ళు కొట్టుకోపోతే వాళ్ళకి హామీ ఎట్లా, వాళ్ళు ఏం పరిస్థితుల్లో వస్తున్నారో ఒక్కసారి వాళ్ళ గురించి కూడా ఆలోచించండి. పిల్లల కోసం, వాళ్ళ జీవితం కోసం, వాళ్ళ జీవితాలను వదిలేసిన ఆశను వాళ్ళ పిల్లల్ని అందరినీ వదిలేసుకొని ఒక పిల్లలకు మనం విద్య నేర్ మన విద్య బుద్ధి నేర్పించాలని వాళ్ళు బడికి వస్తున్నారు చెప్పనీకే. కానీ మనం కూడా మీరు కూడా కొంచెం ఆలోచించి ఈ ఊరు మెన్నిపాడు గ్రామం గురించి మీరు కూడా కొంచెం తొందరగా ఈ బ్రిడ్జ్ వేపియాలని టీచర్స్ టీచర్స్కి అందరికీ ఊరి ఊర్లో రానిక దారి అనేది కూడా లేదు. చాలా మంది రోగాలతో ఆ ఊర్లో తనకలా ఇబ్బంది పడుతున్నారు. అంబులెన్స్ రానిక కూడా ఎక్కడ దారి లేదు. అందుకే తొందరగా మీరు దీని గురించి ఏదో ఒకటి నిర్ణయం తీసుకున్నారని.
నెంపాడు గ్రామము, గద్వాల జిల్లా. మాకు ఒక యాభై సంవత్సరాల నుంచిగా ఈ వాగు ఇట్లనే ఉంది. మాకు ఏ గవర్నమెంట్ వచ్చినా స్పందించడం లేదు. ఏ గవర్నమెంట్ వచ్చినా ఏం పట్టించుకోవడం లేదు. మాము వాపన మనుషులైనా, జ్వరం వచ్చినా, ముసలోళ్ళైనా మేము చచ్చిపోతున్నారు. కానీ అవతలకు తీసుకుపోనీకే మాకు ఎక్కడ దారి లేదు.
మాది మెన్నిపాడు గ్రామము, ఉండవెల్లి మండలము, మెన్నిపాడు, గద్వాల జిల్లా. మాది బ్రిడ్జి ప్రాబ్లం ఎక్కువ ఉంది. యాభై ఏళ్ళ నుంచి మాకు ఇదే పరిస్థితి ఉంది. మనుషులు ఆపత్తికి అక్కడికి ఎక్కడికి ఇక్కడనే నిలబడి ఇదవుతున్నారు. ప్రాబ్లం ఉంది మాకు, చాలా సందర్భం ఉంది. దీన్ని ఈ గవర్నమెంట్ ఏమన్నా దీన్ని ఇది చేయాలా మాకు.